స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా 11వదైనటువంటి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాహువు జన్మరాశిలోనే, కేతు సింహరాశిలో ప్రభావం వెరసి అన్ని విధాలుగా ముందడుగు వేసి మొండి ధైర్యంతో నన్ను ఏదైనా కానీ ఆత్మవిశ్వాసంతో మొండి ధైర్యంతో ముందడుగు వేసేటువంటి అవకాశాలు కలుగుతాయి. ఇక 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజుడు సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అద్భుతంగా ఉంటుంది. అంటే అన్ని విధాలుగా జయం అనేటువంటిది కలుగుతుంది. ముఖ్యంగా ఇతరులతో ఉన్నటువంటి సమస్యలు ఏవైతుంటే అవన్నీ పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. రావాల్సినటువంటి రాని బాకీలు వసూలవుతాయి. అలాగే భూ వివాదాలు, ఆస్తి తగాదాలు 6వ తారీఖు లోపల పరిష్కారం చేసుకోగలిగితే మేలు. 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మొండి ధైర్యము, ఆత్మవిశ్వాసం స్థానంలో అతి ఆత్మవిశ్వాసము, అతి మొండితనము పెరగడం, ఈ కారణం చేత అందరినీ కూడా చులకనగా చూసేటువంటి స్వభావం పెరుగుతూ ఉండడము, మీరే గొప్ప అనే స్థాయికి వెళ్ళిపోవడము, ఈ కారణం వల్ల చాలా మటుకు ముందు ముందు భవిష్యత్తులో సమస్యల వలయంలో చిక్కుకునే సంఘటనలకి మీరు పునాది వేసుకుంటారు. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. ఇక రెండవ రాశిలో శని సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మీనరాశిలో ప్రధానంగా ధనపరమైనటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. మీ దగ్గర ఉంది కదా అని చెప్పేసేసి ఎవరికి పడితే వాళ్ళకి అప్పుగా ఇవ్వడమో లేకపోతే సహాయం ద్వారా మీ డబ్బుని కోల్పోతారు. ముఖ్యంగా కుటుంబ పరముగా అనగా కుటుంబానికి సమయం కేటాయించలేని పరిస్థితి కలుగుతుంది. ఇక శుక్రుడు మేషరాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత నూతన వ్యక్తులు పరిచయం అవుతారు, నూతన స్త్రీలు ముఖ్యంగా పరిచయం అవుతారు. అలాగే ఇతరుల సహాయ సహకారాలతో మీ పనులన్నీ చక్కబెట్టుకుంటారు. ముఖ్యంగా అన్ని విధాలుగా ఒక ఆనందదాయకంగా గడపడానికి మీరు మార్గాలు ఏర్పరచుకుంటారు.
అలాగే మీ యొక్క హోదాకి మించి ఖర్చులు కూడా పెట్టే అవకాశం ఉంది. అంటే హోదాకి తగ్గట్టుగా హోదాని ప్రదర్శించడం కోసం అనవసరమైన ఖర్చులు కూడా పెట్టే అవకాశాలు గోచరమవుతుంటాయి. ఇక 4వ స్థానంలో ఈ యొక్క బుధుడు 6వ తారీఖు వరకు సంచారం చేస్తూ ఉండడం, ఈ కారణం వలన మీ తెలివితేటలతో అన్ని సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. ముఖ్యంగా ఉద్యోగంలో రాణింపు ఉంటుంది. ఇంటర్వ్యూలో ఉన్నటువంటి వాళ్ళు సెలెక్ట్ అవుతారు. పోటీ పరీక్షల్లో ఉన్నటువంటి వాళ్ళకి 6వ తారీఖు లోపల కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఊహించిన దానికంటే అధిక శాతంతో ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారని చెప్పవచ్చు. అయితే అర్ధాష్టమ రవి ప్రభావము చేత చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ఒడిదుడుకులు ఈ రవి వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వపరమైనటువంటి దండనలు విధించే అవకాశం ఉంటుంది. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి వాహన చలాన్లు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో సంచారము, ఇది మీ యొక్క సామర్థ్యాన్ని తక్కువ చేసే విధంగా ఉంటాయి. మీ తెలివితేటలు పనికి రాకుండా పోతాయి. అంటే సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. స్పాంటేనియస్గా సమయస్ఫూర్తితో మీరు వ్యవహరించలేకపోతారు. తద్వారా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. అట్లాగే స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు మొట్టమొదట కరెక్ట్గానే ఊహిస్తారు, కానీ నిర్ణయం తీసుకోవడం వల్ల ఆ స్టాక్స్లలో డబ్బుల్ని ఎక్కువగా నష్టపోతారు. అంటే డబ్బు ఖర్చు కాదు, అంటే ఇక్కడ జరిగేటువంటిది ఏంటంటే మీ నిర్ణయం వల్ల మీకు అధిక లాభం వచ్చేది కాస్త లాభం రాకుండా ఉంటుంది. ఆ లాభం తగ్గిపోతే నష్టమే కదా. ఇక మిథున రాశిలో గురు సంచార ప్రభావం మీకు సంపూర్ణముగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి దైవ అనుగ్రహం కలుగుతుంది, మద్దతు ఉంటుంది, అదృష్టం కూడా ఉంటుంది. కానీ ఒక గ్రహం మీకు అనుకూలంగా ఉంటే మిగతా గ్రహాలు అనుకూలంగా ఉంచాలి కదా. కాబట్టి మీరు మిగతా గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం కూడా చేసుకుంటే చాలా మంచిది. అదృష్ట రూపంలో దైవం మీకు తోడ్పాటు, సహాయ సహకారాలు మీకు అందిస్తాయని చెప్పవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి మహిళలకి గతంలో కంటే కూడా మెరుగైనటువంటి జీవనం ఉంటుంది. మీ హోదా పెరుగుతుంది. హోదాకి తగ్గట్టుగా మీ ఖర్చులు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు, గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఆస్తిపాస్తులు పెంచుకుంటారు. స్థల రిజిస్ట్రేషన్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి చక్కటి వార్త వింటారు. అలాగే వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదురుతాయి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ యొక్క 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు మహాజ్యేష్ఠ పౌర్ణమి, జ్యేష్ఠమాసము బుధుడు అధిపతి. ఆ రోజు బుధవారము బుధుడు అధిపతి, మరియు ఆ రోజు జ్యేష్ఠ నక్షత్రము, నక్షత్రానికి అధిపతి బుధుడే. ఇది మహాజ్యేష్ఠ పౌర్ణమి అని చెబుతారు. ఈ రోజున ఏ దేవతని మనం ఉపాసన చేస్తే ఆ దేవత యొక్క సంపూర్ణ దివ్య అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మన యొక్క జీవితంలో జరిగే మంచి చెడు, కష్టము నష్టము, సుఖము దుఃఖము అన్నీ నవగ్రహాల యొక్క ప్రభావం వల్ల కలుగుతాయి. ఆ నవగ్రహాల దశాంతర్దశల యొక్క ప్రభావం వల్లనే మనకు కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటుంటాయి. కాబట్టి ఇట్టి నవగ్రహాల సంపూర్ణ అనుగ్రహం మనకు కలగాలనేటువంటి యొక్క సదుద్దేశంతో ఆ 11వ తారీఖు జ్యేష్ఠ పౌర్ణమి రోజున, మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున సంపూర్ణ నవగ్రహ శాంతి, అలాగే జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకై సర్వదోష నివారణ పూజల హోమాలు మీ గోత్రనామాదులతో జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల మీకు అందించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. 1వ తారీఖు, 2, 3, 4 తారీఖుల్లో జీవితం చాలా గొప్పగా ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా రాని బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యల్ని పూర్తి చేసుకుంటారు. విందుల వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవిస్తారు. 5, 6 తేదీలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. అనవసరమైనటువంటి వివాదాల్లో తలదూర్చుతారు. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ముఖ్యంగా ప్రశాంతత లేని జీవితం గడుపుతారు. 7, 8, 9 తారీఖుల్లో సంతానం మూలకంగా ఖర్చులు సమస్యలు పెరుగుతాయి. విభేదాలు పెరుగుతాయి. అలాగే వృధా కాలయాపన జరుగుతుంది. ఆస్తి గొడవలు పెరుగుతాయి. ముఖ్యంగా ధనము కూడా బాగా ఖర్చు అవుతుంది అని చెప్పవచ్చు. 10, 11, 12, 13, 14 తేదీల్లో వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి స్థితిగతులు కలుగుతాయి. అధిక ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. మీ అవసరాలకి ఖర్చులకి మించిన ఆదాయం లభించడం ద్వారా చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ధైర్యంతో ఉంటారు. ఇక రాని బాకీలు కూడా వసూలవుతాయి. ఆనందంగా జీవిస్తారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభిస్తుంది. 15వ తారీఖు రోజున మాత్రం ఖర్చులు అధికంగా ఉంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. ముఖ్యంగా ఏ పని చేయాలన్నా ఆసక్తి ఉండదు. సరైన నిద్ర ఉండదు. సమయానికి భోజనం చేయరు. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. వృధా కాలయాపన ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఇప్పుడు చెప్పబడినటువంటివన్నీ కూడా మీ దైనందిన కార్యక్రమాల్లో జరిగే మంచి చెడు, ఆదాయము, ఖర్చులు. ఇక ఇంతకంటే ఇంకా మీ యొక్క జాతకం గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలి అని అంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవత ఉపాసిస్తే ఆ దేవత అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి మనల్ని నడిపించేది నవగ్రహాలే. కావున సంపూర్ణ నవగ్రహ శాంతి, జాతకరీత్యా కలుగు అన్ని రకాల దోష నివారణకి సర్వదోష నివారణ హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతం చేయబడినటువంటి కరుంగలి మాలని మీకు అందించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఆ 11 జూన్ తారీఖు రోజున 9 గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి ఈ లోపల నమోదు చేసుకోండి. మ్యాక్సిమం 8 గంటల లోపల ఆ 11వ తారీఖు రోజునైనా నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.